Hi friends, welcome back to Mokshyagnu Vlogs. నిన్న మేము ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి అయితే వెళ్ళాము బోనాలు చూడడానికి. చాలా బాగుంది అసలు, క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంది. అందరూ బోనాలతోటి అమ్మవారికి నైవేద్యం సమర్పించుకోవడానికి వచ్చారు. అలానే ఆదిశక్తులు ఉంటారు కదా, ఆదిశక్తులు కూడా బోనాలు పట్టుకొని అక్కడ నాట్యం చేశారు. చాలా బాగుంది చూడడానికి. అలానే పోతురాజులు అమ్మవారిని రథంలో ఊరేగించారనమాట. రథం చూసారా ఎంత బాగుందో, గుర్రాలు మొత్తం అంతా సిల్వర్ రథం, చాలా బాగుంది చూడడానికి. అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగున్నారు. అలానే పోతురాజులు వేసే డ్యాన్స్ అయితే నేను ఫస్ట్ టైం చూశాను ఇలాగా. నార్మల్గా మనకి రోడ్ సైడు కొరడా పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు కదా, వాళ్ళని చూడడమే కానీ పోతురాజుల నాట్యం చూడడం ఇదే ఫస్ట్ టైం నేను. వాళ్ళు కళ్ళకు కూడా ఏవో పెట్టుకున్నారనమాట, అది కొంచెం భయంకరంగా కనిపిస్తున్నాయి ఐస్ కూడా. చాలా బాగుంది చూడడానికైతే. నేనైతే చూడడం ఫస్ట్ టైం అండి ఇది. అమ్మవారిని ఊరేగిస్తూ ఇక్కడ నాట్యం చేస్తున్నారు. అలానే గుడి దగ్గర కూడా, గుడి దగ్గర సపరేట్గా ఉన్నారనమాట. మీలో ఎంతమంది వెళ్ళారు ఇక్కడికి secunderabad ఉజ్జయిని మహంకాళి టెంపుల్కి కామెంట్లో చెప్పండి. అలానే ఇక్కడ చాలాసార్లు అనుకుంటున్నాను నేను వెళ్ళాలి చూడడానికి బోనాలు అలాగనేసి, ఇంకా కుదరలేదు. నిన్నైతే మార్నింగ్ టైం వెళ్తే ఇంకా ఫుల్ క్రౌడ్ ఉంటుంది అలాగని మేము ఈవినింగ్ చేసి వెళ్ళాం 4 o'clockకి. కొంచెం పర్లేదండి, త్వరగానే దర్శనం అనేది అయింది. ఇది మొత్తం ఆదిశక్తులు ఉంటారు కదా, వాళ్ళు తీసుకొస్తున్నారు అమ్మవారిని. అలానే బోనాలు సమర్పించడానికి మొత్తం అంతా వాళ్ళు వస్తున్నారు. ఫుల్ బందోబస్తు ఉంది. డెకరేషన్ చూసారు అసలు చాలా బాగుంది. ఇది గుడి లోపలికి వెళ్ళే క్యూ లైన్ అండి. లోపల డెకరేషన్ అంతా పువ్వులు పళ్ళుతోటి డెకరేషన్ చేశారు. ప్లీజ్ మా ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయండి.